మొదటి మానవుడైన ఆదాము అవ్వను గురించి మనం ధ్యానం చేస్తున్నాం. ఇప్పుడు ఆదికాండం 3 అధ్యాయాలు మనం ధ్యానం చేసాం దేవుని సహాయం వలన. ఇప్పుడు 4వ అధ్యాయం 1, 2 వచనాలు. ఇప్పుడు మొదటి మానవుడైన ఆదాము అవ్వలు వాళ్ళు శారీరక జీవితంలోకి అడుగు పెట్టారు. మహిమ జీవితాన్ని కోల్పోయారు, శారీరక జీవితంలోకి అడుగు పెట్టడం జరిగింది. అయితే వాళ్ళు ఇద్దరు ఏక శరీరంగా వారు ఉన్నప్పుడు ఆమె గర్భం తెరవబడింది. ఒక కుమారుడు జన్మించాడు. ఆ కుమారుడు కయీను. అతని కోసం ఆమె మాట్లాడుతున్న మాట ఆదికాండం 4వ అధ్యాయము మొదటి వచనం. ఆదాము తన భార్య అయిన హవ్వను కూడినప్పుడు ఆమె గర్భవతి కయీనును కని, యెహోవా దయ వలన నేనొక మనుష్యుని సంపాదించుకున్నాననెను. తర్వాత ఆమె అతని తమ్ముడగు హేబెలును కనెను. ఇద్దరు కుమారులు. మొదటి వాడేమో కయీను, రెండో వాడు హేబెలు. దేవుని దయ వలన నేను సంపాదించుకున్నాను. నేను ఎవరిని? ఒక కుమారుణ్ణి. ఈరోజు మూయబడిన గర్భం కలిగినటువంటి వారు దేవుని దయ వలన, దేవుని కనికరం కటాక్షం వలన తప్పకుండా సంతానమును పొందుకోగలుగుతారు. దేవుని దయ కొరకు వేడుకోండి, తప్పకుండా ప్రభు కార్యం చేస్తాడు. అయితే చూడండి, ఇప్పుడు హేబెలు ఏం చేస్తాడు, కయీను ఏం చేస్తారు, వారి జీవన విధానం ఏమిటి, జీవనోపాధి ఏమిటి? ఒక వ్యక్తి ఏమో ఫార్మర్, వ్యవసాయకుడిగా మారాడు, రైతు. మరొక ఆయనేమో గొర్రెల కాపరి. పెద్దవాడేమో వ్యవసాయకుడు కయీను, చిన్నవాడేమో గొర్రెల కాపరి. వీళ్ళిద్దరూ రెండు రంగాలలో పనులు కలిగి ఉన్నారు. ఒక అతడేమో కాపు కాస్తాడు, మరొక అతనేమో సేద్యం చేస్తాడు, భూమిని సేద్యం చేస్తాడు, వ్యవసాయం, పంట పండించడం అనమాట. అంటే ఆదాము ఏ పని అయితే మరి శాపం తర్వాత ఏ పని అయితే చేశాడో అతడు పొందిన శాపం అది. అంటే దేవుడిచ్చిన ఫలాలు కోసుకొని భుజించడమే ఒకప్పుడు. పాపం చేసిన తర్వాత అతడి పని మారిపోయింది. అదేంటంటే నేలను సేద్యపరిచి దుక్కు దున్ని పంట పండించుకొని తినడం. ఇప్పుడు ఆదాము యొక్క వారసత్వం అన్నట్లుగా కయీనుకి అది ఆపాదించబడింది. కయీను చేస్తున్నాడు. దేవుని బిడ్డలారా, అయితే దేవుని కనికరము, దేవుని దయ మన మీదకు వచ్చినప్పుడు ఆ పంటలు పండటం కానీ, అది ఆహారంగా మారటం కానీ, అది తినిన తర్వాత ఒక ఆరోగ్యంగా ఉండటం కానీ, ఇదంతా దేవుని దయ వలనే జరుగుతుంది. ఇప్పుడు ఈ ప్రభు అయిన యేసుక్రీస్తు వలన మనం జీవిస్తున్నాం కాబట్టి ప్రభు అన్నిటినీ పరిశుద్ధపరిచాడు. అన్నిటి మీద ఉన్న శాపాన్ని ఎత్తివేశాడు. ఆ శాపపు కాడిని విరిచేశాడు. ఏదైతే ఆదాము సంపాదించిన శాపం ఉందో అది ఎత్తివేయబడింది. ఇప్పుడు దేని మీద శాపం లేదు. దేని మీద ఏది మన జీవితంలో ఏ పాపము అధికారం చేయడానికి దానికి బలం లేదు. సాతానికి అధికారం లేదు. ఇక మనం మన అధికారం మనం తీసుకోవడం. హల్లెలూయా. అయితే ఇక్కడ చూడండి, హేబెలు కాపరి, కాపాడుకునేవాడు, గొర్రెల కాపరి, గమనిస్తూ కాపాడుకోవాలి. తల్లిదండ్రులు పిల్లల్ని కాపరులుగా ఉండి కాపాడుకోవాలి. దైవ సేవకులు సంఘాన్ని కాపరిగా ఉండి కాపాడాలి, దుష్టుడు చొరబడకుండా.
దుష్టుడు చొరబడకుండా. ఇది దేవుడు అప్పగించిన పని. నువ్వు కాపు కాయాలని దేవుడు చెప్పాడు ఏదెను తోట కోసం ఆదాము పాపం చేయకముందు. హేబెలు అదే వృత్తి కలిగి ఉన్నాడు. కాపు కాసేవారుగా ఉండాలి. కయీను సేద్యం చేస్తున్నాడు. సేద్యం చేయడం అంటే తన భూమిని దున్నుకొని వాడికి ఆహారం సమృద్ధిగా పండుతుందని. అంటే భూమి హృదయం, ఈ హృదయం అనే నేలను, భూమిని దున్నాలి, సేద్యం చేయాలి. ఆ రాళ్ళు రప్పలు ఏరేసినట్లుగా హృదయంలో ఉన్నటువంటి పాపపు రాళ్ళన్నీ ఏరేసుకొని అది నీట్గా ఉంటే విత్తనం పడి పడగానే అది ఫలభరితంగా మార్చబడుతుంది. దేవుని వాక్యానికి హృదయాన్ని సిద్ధం చేసుకోవాలి. దేవుని బిడ్డలారా, మీ హృదయాలు శుద్ధి చేయబడి సిద్ధపరచబడి దేవుని వాక్యమనే విత్తనం పడగానే అది మొలకెత్తి మంచి పంటగా మారబోతుంది. మీ జీవితం గొప్ప వాక్యపు పంట పండబోతుంది మీ జీవితంలో, మీ కుటుంబంలో, మన సంఘాలలో. హల్లెలూయా. దేవుడి మాటలు మనం వినికిలో దీవించునుగాక. ప్రేమ కలిగిన తండ్రి మహాగణుడా, ఈ మాటలు వినిన ప్రతి ఒక్కరి జీవితంలో నీ ఆత్మకార్యాలు జరిగించండి. హేబెలు గొర్రెల కాపరిగాను, కయీను అయ్యా భూమిని సేద్యం చేసేవాడు ఉన్నాడు. అయితే మేము ఏం కాపు కాసుకోవాలో, దేనిని సేద్యం చేసుకోవాలో ఆత్మీయంగా మీరు మాకు తెలియపరిచారు. ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరి జీవితంలో నీ దయ, వాత్సల్య, కరుణ, కటాక్షములు అనుగ్రహించి నడిపించు. ప్రతి శాపాన్ని మీరు విరగ్గొట్టారు మీ రక్తం వలన. అందుకు మీకు స్తోత్రాలు. యేసు నామములో ప్రార్థించి పొంది ఉన్నాం తండ్రి. ఆమేన్. God bless you.